జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 8వ తేదీ బుధవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి మాసం 8వ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అది ఏమిటంటే, ఈ రోజున మీకు రూమర్స్ నుండి బయటపడడానికి కాస్త వెసులుబాటు లభిస్తోంది. అందుకే ఈ రోజున సింహరాశి వారు అపనిందలను తుడిచేసే ప్రయత్నం చేయండి. మీ మీద పడ్డ చెడు మచ్చలను పోగొట్టుకునే విధంగా చర్యలు తీసుకోండి. ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకుని మీపై నిందలు వేశారో వారికి గట్టిగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేయాలి. దాదాపుగా 3-4 రోజుల తరువాత ఈరోజు మీకు కాలం అనుకూలిస్తోంది కాబట్టి ఈ సమయాన్ని వృధా చేయకండి. మీరంటే ఏంటో అందరికీ తెలిసి వచ్చేలా చేయండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఇంతకన్నా మంచి రోజు లేదు అని నిజాన్ని గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఇంతకన్నా మంచి రోజు లేదు అన్న నిజాన్ని గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. అప్పుడంతా శుభమే కలుగుతుంది. ఈ రోజున సింహరాశి వారికి కాస్త వెసులుబాటు లభిస్తుంది. హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. అపార్థం చేసుకున్న వారే తిరిగి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మళ్ళీ మిమ్మల్ని ప్రేమిస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేయడానికి ఈ రోజున ఉన్న సమయం చక్కగా అనుకూలిస్తోంది. రూమర్స్ తొలగిపోతాయి, అపనిందలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఈ రోజున మీరు ఆహారం పట్ల కేర్ఫుల్గా ఉండాలి. బయటి ఫుడ్కి దూరంగా ఉండడమే మేలు అని స్పష్టంగా చెప్పవచ్చు. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని స్వీకరించడం మరీ మంచిది. మొత్తం మీద సింహరాశి వారికి కొంత వెసులుబాటుతోటి రోజు ప్రారంభం కాబోతోంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ బుధవారం రోజు సింహరాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరవాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈరోజు బుధవారం జనవరి 8వ తేదీ, మాసం పుష్యమాసం, తిథి నవమి, నక్షత్రం అశ్విని నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 10 గంటల నుండి 10:50 వరకు, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుండి 5:40 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మనం చేసే అన్ని పనులు ఎటువంటి ఆటంకం లేకుండా సక్సెస్ కావాలి అంటే ఉదయం వేళ శ్రీరామచంద్రుల వారి యొక్క ఆలయానికి వెళ్ళి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది.
ఈరోజు అశ్విని నక్షత్రం వచ్చింది కాబట్టి అశ్విని స్తోత్రాలను పారాయణం చేసి పేదవారికి ఔషధాలను దానం చేస్తే ఎంతటి మొండి రోగం ఉన్నా సరే తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ముఖ్యంగా జంట అవయవాలకు సంబంధించిన ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఈరోజు ప్రారంభం చేసి ప్రతిరోజు అశ్విని స్తోత్రాలను పారాయణం చేస్తూ ఉంటే అనారోగ్యం తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఈ బుధవారం రోజు కూడా ప్రతి ఒక్కరూ ఓం కృష్ణాయ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ బుధవారం రోజు సాయంత్రం శ్రీ ఆంజనేయ స్వామివారి ముందు కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి తులసి దళాలతో అర్చించి హనుమాన్ చాలీసాను పారాయణం చేయాలి. ఇలా చేస్తే మోసాలకు గురి కాకుండా ఉంటారు. ఇలాంటి విలువైన సమాచారం ప్రతిరోజు మీకు చేరాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.